చాలా నిజంగా అండి, చాలా టేస్ట్ అనేది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మన ఛానల్లో మన స్కిన్ గ్లో ఉండి, ఒక గ్లోనే కాదు వెయిట్ కూడా తగ్గటానికి మనకు కావలసిన ప్రోటీన్, అలాగే vitamins, minerals, potassium, calcium, iron, ఇక అది ఇదని చెప్పాల్సిన అవసరం లేదు. అన్నీ మనకు ఒక్క smoothie తో ఇవన్నీ మనకు చేరి మన బరువు కూడా తగ్గి ఆరోగ్యంగా మనము ఉండటానికి మన స్కిన్ అనేది గ్లో వచ్చేసి pigmentation అనేది తగ్గటానికి ఒక healthy smoothie ఈరోజు నేను మీతోటి షేర్ చేస్తున్నాను. ఆ smoothie ఏంటి అన్నది చూసేయండి. ఈ healthy smoothie తయారు చేయటానికండి మనకు రెండు స్పూన్ల oats. ఈ oats అనేవి మన హార్ట్ డిసీజ్లను తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, వెయిట్ లాస్కు బాగా యూజ్ అవుతుంది. అలాగే బాడీలో ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. దీనితో పాటు అండి ఒక్క spoon chia seeds. Chia seeds B P, cholesterol, weight loss చేస్తుంది, కంట్రోల్ డయాబెటీస్, యాంటీ డిప్రెషన్గా పనిచేస్తుంది. ఇకనండి ఖర్జూరం. ఖర్జూరం అనేది అనీమియాను అంటే రక్తహీనతను తగ్గిస్తుంది, మన నర్వస్ సిస్టమ్ బాగా ఉండేలాగా చేస్తుంది. అలాగే oats లో ఉన్న బెనిఫిట్స్ కూడా ఖర్జూరంలో ఉంటుంది. ఇక బాదం అండి, బాదం అనేది కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, హార్ట్ డిసీజ్లను తగ్గిస్తుంది, బీపీని తగ్గిస్తుంది, విటమిన్ ఈ ఉంటుంది, వెయిట్ లాస్కు యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ చెక్కపొడి అండి. ఈ చెక్కపొడి వలనండి మనకు క్యాన్సర్ రాదు, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్కు మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడానండి ఈ చెక్కపొడి అనేది బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాతనండి ఇవంతా పేస్ట్గా చేసుకోవటానికి ఒక పావు కప్పు పాలను వేసి మిక్సీ జార్లో దీనిని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ పేస్ట్ కండి మనము ఒక కప్పు ముక్కలుగా కట్ చేసుకున్న papaya అండి. ఈ papaya అనేది యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి. అలాగే యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది, హార్ట్ డిసీజ్లను తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది, స్కిన్ డ్యామేజ్ కాకుండా మనకు పనిచేస్తుంది, healthy స్కిన్ ఉండేలాగా చేస్తుందండి papaya. ఈ papaya తో పాటు ఒక banana. ఈ banana బీపీని తగ్గిస్తుంది. మనకు మూడు బాగలేనప్పుడు అండి ఒక banana తీసుకోవటం వలన మనము యాక్టివ్గా తయారవుతాము. అలాగే ఈ banana అండి మనకు కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది, మనకు ఇన్స్టంట్ ఎనర్జీని కూడా ఇస్తుందండి. అలాగే మనకి ఈ banana తీసుకోవటం వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అన్నది కూడా తగ్గుతుంది. సో ఇవన్నీ వేసి మనము smoothie తయారు చేసుకున్న తరువాత మరొక పావు కప్పు పాలు వేసేసి ఈ పాలు smoothie అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇలాగ కలిపేసుకున్న ఈ smoothie ని మనము సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని ఆ తరువాత ఒక్క స్పూను తేనెను వేసుకోవాలి. ఈ తేనె అనేదండి మనకు యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది, మన స్కిన్ను స్మూత్గా ఉండేలాగా చేస్తుంది. ఇకనండి చివరిగా దీనికి rosepetels. ఈ rosepetels అనేది హార్ట్ డిసీజ్ రాకుండా చేస్తుంది, డయాబెటీస్ని తగ్గిస్తుంది, ఒబేసిటీని తగ్గిస్తుంది, మెటబాలిజం అనేది ఇంప్రూవ్ చేస్తుంది. అలాగేనండి మనము rosepetels తీసుకోవటం వల్ల మన స్కిన్ అనేది హెల్దీగా కూడా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆ smoothie, ఈ smoothie, అదే ఇది, ఇదే అది. దీంట్లో అన్నీ మనం వేసేవన్నీ అండి. oats ఏంటి, papaya ఏంటి, అలాగే banana ఏంటి, ఖర్జూరం ఏంటి, ఇక చెక్క పొడి, చెక్క పొడితోటండి హార్ట్ డిసీజ్లు అనేవి తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతాము. దీంట్లో వేస్తే అన్ని ఇంగ్రీడియంట్స్ అండి. అలాగే రోజ్ పెటల్, ఈ రోజ్ పెటల్ వలన కూడానండి ఎన్ని లాభాలో చూశారు. ఇక ప్రతిరోజు మీరు కూడా మీ డైట్లో ఇలాంటి ఇదే కాదండి, ఇలాగ మనం ఎన్నో healthy స్మూతీస్ చేసుకోవచ్చు. నేను వీలైనంత వరకు డిఫరెంట్ డిఫరెంట్ స్మూతీస్ చేసుకొని తాగుతున్నాను. అవి అంటే రీసెంట్గా కొన్ని ప్రాబ్లమ్స్ వలన నేను వీడియోస్ తీయలేకపోతున్నాను. సో ఇక్కడ నుంచి నేను చేసుకొని తాగుతున్న అంటే నా స్కిన్కు నా అంటే నేను నా ఏజ్ను తగ్గించుకోవటానికి, బరువు తగ్గటానికి, అలాగే టోటల్ బాడీకండి హార్ట్ ప్రాబ్లం నుంచి తప్పించుకోవటానికి, మోకాళ్ళ నొప్పుల నుంచి తప్పించుకోవటానికి, అలాగే హెయిర్ ఫాల్ తగ్గటానికి, ఇలాగ ఎన్నో ఎన్నో స్మూతీస్ తాగుతున్నాను. సో ఇక్కడ నుంచి అవన్నీ మీతోటి షేర్ చేయటానికి ట్రై చేస్తాను. ఓకేనండి, ఫస్ట్ ఈ smoothie మీరు కూడా తాగి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతేనండి ఎప్పుడెప్పుడు ఈ smoothie తాగేద్దామా అని చాలా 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 చెప్పలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే ఒక లైక్ చెయ్యండి, వీలవుతే షేర్ చెయ్యండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.